రంగుల పండుగకి సిటీ జనం సిద్ధమవుతున్నారు. గల్లీల్లో రంగుల పండుగ హోలీ ఏదైతే ఆడుకుంటారో అది కామన్గా జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ మధ్యలో ఈవెంట్స్ టైప్లో సెలబ్రేట్ చేసుకోవడం ఒక ట్రెండ్గా మారింది. అదేవిధంగా కరీంనగర్లో ఉన్న అమిగోస్ రేపు హోలీ సందర్భంగా ప్రత్యేకంగా ఇక్కడ హోలీ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడదాము. నమస్తే అన్న.
హలో అండి.
హోలీ సందర్భంగా ఎలాంటి సెలబ్రేషన్స్ ఉంటాయి మీ దగ్గర?
ఇక్కడ మేము అందరూ వచ్చి ఇక్కడ కలర్స్ తోటి ఆడుకోవచ్చు అండి. మేము ఒక సౌండ్ ప్రోగ్రామ్ పెడుతున్నాం, అలాగే రెయిన్ డ్యాన్స్ సెటప్ చేస్తున్నాము. మంచి డెకరేషన్ తోటి అందరు పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు ఎనీ ఏజ్ వాళ్ళు వచ్చి ఆడుకునేటట్టు చేస్తున్నామండి. మేము ఇక్కడ ఆర్గానిక్ కలర్స్ తోటి యూజ్ చేస్తున్నాం. And it's a colourful festival. ఇక అందరూ ఎంజాయ్ చేయాలి ఇక్కడికి వచ్చి అని చెప్పి అందరు హైదరాబాద్ కోతులు ఈ మధ్యలో. సో హైదరాబాద్ కల్చర్ని ఇక్కడ తీసుకొచ్చామండి. 3 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం, సక్సెస్ అయిందండి.
అంటే సో ఇప్పుడు ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది?
అండ్ 8 నుంచి 1 PM అండి. మార్నింగ్ 8 AM నుంచి 1 PM, తర్వాత క్లోజ్ అండి.
తర్వాత క్లోజ్.
ఫెసిలిటీస్ ఈ రెయిన్ డ్యాన్స్ ఉంటుంది, వాటర్ ఉంటే కలర్ ఇచ్చేస్తామండి, మా ఫుడ్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్ పెడతామండి. ఇక చిన్నపిల్లలకి ఆడుకోనికి పిచికారులు అవి ఇస్తామండి. ఇక ఇక్కడ మేము సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకుంటాం. బౌన్సర్స్ కానీ ఫస్ట్ ఎయిడ్ కానీ మన ఫైర్ సేఫ్టీ కానీ ఎవ్రీథింగ్ మేము చూసుకుంటున్నామండి, ఎలాంటి ప్రాబ్లం రాకుండా కూడా.
ఓకే, అంటే ఒక హైదరాబాద్ స్టైల్లో మన కరీంనగర్లో కూడా ఇట్లాంటి ఈవెంట్స్ మీరు చేస్తున్నారు. సో మీరు ఎంతకాలంగా చేస్తున్నారు? మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
మేము 3 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. ఫస్ట్ అయితే ఎప్పుడు హైదరాబాద్కి వెళ్ళి మనం ఆడు ఇక్కడ ట్రై చేద్దామని చెప్పేసి చేసాం, సక్సెస్ అయిందండి. సెకండ్ టైం కూడా చేసాం, సక్సెస్. ఇది థర్డ్ టైం అండి. ఈసారి కొంచెం యూజ్ చేస్తున్నాం. ఓకే అండి, మన హైదరాబాద్ కల్చర్ పట్టుకురాగలుగుతున్నాం ఇక్కడికి. చాలా మంది కూడా వచ్చేస్తారు, ఈజీగా కనెక్ట్ అవుతారు.
రేపు మీ అమిగోస్కి వచ్చే వాళ్ళకు మీరు ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు?
ఇక ఇక్కడికి వచ్చి నీట్గా ఆడుకొని మంచిగా పీస్ఫుల్ ఎంజాయ్ చేసి ఒక వన్ డే కలర్ఫుల్ లైఫ్ కూడా కలర్ఫుల్ అయ్యేటట్టు ఉండాలని చూస్తున్నాను.
ఓకే, ఇది రేపు రంగుల పండుగకి అయితే అమిగోస్ సిద్ధంగా ఉంది. సో అమిగోస్ తరపున వాళ్ళు ఒక ఈవెంట్ నిర్వహిస్తున్నారు ఇక్కడికి వచ్చే వాళ్ళకి.
మేము ప్లాన్ your ఈవెంట్స్ అండి. ప్లాన్ your events నుంచి మేము అంత టీమ్ స్టార్ట్ చేస్తున్నామండి
ఆ ఈవెంట్ పేరు ప్లాన్ your event అండి.
ప్లాన్ your event అంటే గతం మీరు ఎక్కడెక్కడ చేశారు ఇంతకుముందు?
events. ఇక్కడే అండి, మొత్తం ఇక్కడే చేసాం 3 ఇయర్స్.
ఓన్లీ అమిగోసే ఉంది.
స్టార్ట్ చేసేది అమిగోస్.
ఓన్లీ అమిగోసే అండి.
ఓకే, అంటే టోటల్గా
మేము ఓన్లీ ఈవెంట్ చేసాం టోటల్.
ఓన్లీ హోలీ.
అంటే మీరు ఇది ఒక్కటే ఈవెంట్ చేస్తారా ఇట్లాంటి?
ఇక ఫ్యూచర్లో పెద్ద పెద్ద న్యూ ఇయర్ కానీ అట్లా కూడా చేద్దామని చూస్తున్నామండి, సపోర్ట్ తోటి.
ఓకే, మీ గోల్స్ మీ గోల్స్ ఏంటి?
ఇక కరీంనగర్లో బిగ్గెస్ట్ ఈవెంట్ ప్లానర్ అవ్వాలని.
Yes, thank you.
Yeah.
Event కరీంనగర్లో మంచి ఈవెంట్ ప్లానర్ కావాలని కోరుకుందాం. సో రేపు ఏదైతే హోలీ పండుగ ఉందో పండుగకి అమిగోస్లో ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి మరియు కపుల్స్కి కూడా అన్ని సేఫ్టీ ప్రికాషన్స్తో బౌన్సర్లు కూడా ఉంటారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. సో వీళ్ళ మధ్య రేపు హోలీ ఎంజాయ్ చేయడానికి ఒక మంచి ఆర్గనైజ్ అయితే చేశారు. సో వచ్చి ఆసక్తి ఉన్నవారైతే వచ్చి ఈ పార్టీలో పాల్గొనొచ్చు. సో చూస్తూనే ఉండండి.